Friends, welcome back to BADULA'S KITCHEN and vlogs. ఇవాళ స్పెషల్ ఎంతో హెల్తీ అయిన టేస్టీ అయిన బీన్స్ ఆలు క్యాబేజ్ క్యారెట్ ఫ్రై తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసి, జీలకర్ర ఆవాలు మంచిగా వేగిపోయినాయి కదా, పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ని కూడా వేసి మంచి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు క్యాబేజ్ని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఆనియన్ బదులు కూడా క్యాబేజ్ వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. క్యాబేజ్ మంచిగా ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు సరిపడా పసుపు, అల్లం పేస్ట్ వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. క్యాబేజ్ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న క్యారెట్స్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు క్యాబేజ్ క్యారెట్ కూడా ఫ్రై అయిపోయింది. బీన్స్ ఆలు కూడా వేసుకొని ఫ్రై చేద్దాం. బీన్స్ ఆలు కూడా వేసి ఆయిల్లో మంచి ఫ్రై అవుతుంది. ఇదంతా కలర్ఫుల్గా వెజ్జెస్ చూస్తే చాలా బాగుంది, కర్రీ కూడా బాగుంటుంది. బీన్స్ వేసాం కదా, ఇప్పుడు మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుంటే కొద్దిసేపు ఫ్రై అవుతుంది మంచి. ఇట్లా కర్రీ ఫ్రై అయ్యేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేస్తే కర్రీ తొందరగా ఫ్రై అవుతుంది.
సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు కొద్దిసేపు మంచిగా కుక్ అవుతాయి వెజిటేబుల్స్ తొందరగా. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కర్రీలో వాటర్ వచ్చాయి. ఇప్పుడు ఈ వాటర్ పోయేలోపు ఆలు బీన్స్ కూడా మంచిగా ఉడికిపోతుంది. ఇంకొద్దిసేపు పెడితే. ఇప్పుడు కర్రీలో వాటర్ పోయిందేమో చూద్దాం. కర్రీలో వాటర్ అంతా పోయింది. ఆలు కూడా ఫ్రై అయిపోయింది కొద్దిగా. ఇంకా కొద్దిగా ఉడికేలోపు ఈ వెజ్జెస్ కూడా అన్నీ ఫ్రై అయిపోతాయి మంచిగా. ఇంకొద్దిసేపు ఫ్రై కానిద్దాం. ఆలు ఇంకా కొద్దిగా ఫ్రై కావాలి. మూత పెట్టకుండా ఇలాగే ఫ్రై చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది కర్రీ. ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా, ఆలు కూడా ఉడికిపోయింది, వెజ్జెస్ అన్నీ మంచిగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు సరిపడా ఉప్పు కారం వేసుకుందాం. ఫస్ట్లో కొద్దిగా సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు చూసుకొని సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఉప్పు కారం కూడా కొద్దిసేపు ఫ్రై చేయాలి. ఉప్పు కారం వేసినాక మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కారం వేసాక ఇంకా వెజ్జెస్ ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇది ఫుల్ హెల్తీ అండ్ టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఉప్పు కారం వేసి ఇప్పుడు ఫ్రై చేసాం కదా, కొద్దిగా లాస్ట్లో కొద్దిగా కొబ్బరి తురుము కూడా వేసి ఫ్రై చేసుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా కొద్దిసేపు ఫ్రై చేద్దాం కొబ్బరి వేసి. కొబ్బరి వేసాక కర్రీ ఇంకా రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో పప్పుతో కానీ రసంతో కానీ ఫ్రై పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. చపాతీలోకి ఇంకా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you for watching.